నమస్తే. గవర్నమెంట్ ఈ మధ్య రీసెంట్గా డిప్యూటీ కలెక్టర్స్ యొక్క బదిలీలలో నన్ను చిత్తూరు ఆర్డీఓగా బదిలీ చేయడం జరిగింది. దీనికంటే ముందు నేను గతంలో నెల్లూరు డిస్టిక్లో Telugu Ganga project special deputy collector land అక్విజిషన్గా work చేస్తూ ఉండేవాడిని. అక్కడి నుంచి బదిలీపై ఇప్పుడు ఆర్డీఓగా రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆర్డీఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ డివిజన్లో ముఖ్యంగా ఈ పన్నెండు మండలాల్లో ఉన్నటువంటి ప్రధానంగా రెవెన్యూ ఐటమ్స్, ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, భూమికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇతరత్ర రెవెన్యూ రిలేటెడ్ సబ్జెక్టులు ఏవైనా సరే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి గవర్నమెంట్ నిర్దేశించిన ఏ పబ్లిక్ సర్వీస్ అయినా సరే స్టిపులేటెడ్ టైంలో, ప్రభుత్వం నిర్దేశించిన సమయంలోగా చేయగలిగిన పనులన్నీ కూడా ప్రజలని మాటి మాటికి ప్రతిసారి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా ఎప్పటికప్పుడు వాళ్ళ సమస్యల్ని తహసీల్దార్స్ అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ పరిష్కరించడానికి ట్రై చేస్తాను. ఇవే కాకుండా ఎప్పటికప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రభుత్వం నిర్దేశించిన ఏ కార్యక్రమం అయినా సరే ప్రభుత్వం యొక్క గైడ్లైన్స్కి అనుగుణంగా సమస్యల్ని రిడ్రెస్ చేయడం కానీ, ప్రజ పబ్లిక్ గ్రీవెన్సెస్ని అటెండ్ కా అటెండ్ కావడం కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. తహసీల్దార్స్ వాళ్ళ స్టాఫ్ సహకారంతో ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి కలెక్టర్ గారు నిర్దేశించినటువంటి సమయంలోగా అన్ని సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.